Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో భారత్ తీసుకున్న ఆర్థిక నిర్ణయం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. చాలా కాలంగా అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికా డాలర్ ప్రధాన కరెన్సీగా ఉపయోగించబడుతోంది. కానీ ఇప్పుడు భారత్ తన అంతర్జాతీయ వ్యాపారాల్లో డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించే దిశగా పెద్ద అడుగే వేసింది. భారత ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది, ఇకపై కొన్ని దేశాలతో నేరుగా రూపాయల్లోనే లావాదేవీలు జరుగుతాయి. దీనివల్ల డాలర్ మీద ఆధారపడడం తగ్గిపోతుంది. మన రూపాయి విలువ అంతర్జాతీయ స్థాయిలో పెరుగుతుంది. ఈ నిర్ణయం వెనుక ముఖ్య ఉద్దేశం మన దేశం ఆర్థిక స్వావలంబన వైపు దూసుకువెళ్లడం. భారతీయ కంపెనీలకు విదేశాల నుంచి భారీగా ఆర్డర్లు వచ్చాయి. మొత్తం రెండు వందల పెద్ద ఆర్డర్లు ఒకేసారి బుక్ కావడం అంతర్జాతీయ వ్యాపార వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. వీటిలో మెషినరీ, టెక్నాలజీ, ఫార్మా, టెక్స్టైల్ వంటి విభాగాల నుంచి డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించడం వల్ల భారత్కు మూడు ముఖ్య లాభాలు ఉన్నాయి. దిగుమతి ఎగుమతుల్లో మారకపు విలువల నష్టం తగ్గడం, విదేశీ రుణాలపై డాలర్ ప్రభావం తగ్గిపోవడం, అలాగే రూపాయి గ్లోబల్ మార్కెట్లో బటే ఈ నిర్ణయం వల్ల భారత్పై పెట్టుబడిదారుల విశ్వాసం మరింత పెరిగింది. రూపాయిల్లో వాణిజ్యం పెరగడం వల్ల విదేశీ కంపెనీలు నేరుగా భారతీయ బ్యాంకుల ద్వారా లావాదేవీలు చేయగలుగుతున్నాయి. ఇది ట్రాన్సాక్షన్ ఖర్చులను తగ్గించడమే కాకుండా వేగవంతమైన చెల్లింపులకు దారితీస్తోంది. అంతేకాక డాలర్ విలువలో వచ్చే హెచ్చుతగ్గులు భారత వ్యాపారాలపై పడే ఒత్తిడిని గణనీయంగా తగ్గించాయి. ఈ విధంగా భారత్ తన ఆర్థిక వ్యవస్థను గ్లోబల్ స్థాయిలో మరింత బలోపేతం చేస్తోంది. చెప్పాలంటే డాలర్పై ఆధారపడకుండా రూపాయిని అంతర్జాతీయ వేదికపై నిలబెట్టే ఈ అడుగు ఆర్థిక స్వాతంత్రానికి సంకేతం. ఇక రెండు వందల ఆర్డర్ల విజయవంతమైన డెలివరీతో భారత్ తన సామర్థ్యాన్ని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.